ఈ దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలకి వారి కూటమి నాయకులకి చెంప చెల్లు కనిపించేటట్లు ఇవాళ మొట్టికాయలు వేయడం జరిగింది. మీరు అసలు ప్రసాదములో లడ్డూలో కల్తీ ఎలా జరిగింది, మీరు ఏ విధంగా నిర్ నిర్ధారిస్తారు, ల్యాబ్ రిపోర్ట్ మీ దగ్గర ఉందా, రిపోర్ట్ లేకుండా వ్యాఖ్యలు మీరు ఎలా చేస్తారు, మీకు మీరే సిట్టిని ఎలా నియమిస్తారు అని ప్రశ్నించడం జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారు వారి ప్రభుత్వం ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఒక ప్రజాదరణ కలిగినటువంటి సుమారు పదకొండు సీట్లు వచ్చినప్పటికీ కూడా గత ఎన్నికల్లో నలభై శాతం ఓట్లతో ప్రజలతో ఉన్నటువంటి సంబంధాలని, ప్రజల మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలకు ఉన్నటువంటి అనురాగ ఆప్యాయతలకు నిదర్శనంగా ఉన్నటువంటి ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని ఇరకాటంలో పెట్టాలని, లేదు కులాల పరంగా మతాల పరంగా రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతిష్టని దెబ్బతీయాలని ఆలోచనతో చేసినటువంటి ఈ కుట్రకే ఈరోజు సుప్రీంకోర్టు మొట్టికాయలేయడం జరిగింది. మరి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్క విజయవాడలో సుమారు నాలుగు లక్షలు ఐదు లక్షల మంది వరదలు వచ్చి కొట్టుకుపోయి నానా ఇబ్బందులు పెడుతుంటే వారికి సరైనటువంటి ఆహారం సప్లై చేయకుండా, పాలు సప్లై చేయకుండా, త్రాగునీరు సప్లై చేయకుండా, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రాయితీలు ఇవ్వకుండా నువ్వు మళ్ళీ డైవర్స్ పాలిటిక్స్ తీసుకొచ్చి ప్రజల్ని ఆ విషయం నుంచి డైవర్ట్ చేయడానికి ఈ లడ్డు విషయాన్ని తీసుకురావడం జరిగింది. మరి మీరు ఇచ్చినటువంటి ఎన్నికలలో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. ప్రజలు ప్రతిరోజు మిమ్మల్ని వెన్నంటి ఆడుకుంటున్నారు. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి అని దాన్ని తప్పుదో పట్టించడానికి మీరు ఈ లడ్డు వ్యవహారం తీసుకొచ్చారు. ఒక పక్క బాధ్యత కలగనేటువంటి ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చాలా దుర్మార్గమైన మాటలు, ఒక కులాన్ని రెచ్చగొట్టే విధంగా, ఒక మతాన్ని రెచ్చగొట్టే విధంగా, ఒకరి మీద ఒకరు రాగద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం అన్యాయం. మరి ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసుకోవాలి. ఈ ప్రమేయంలో మాకేమాత్రం సంబంధం లేదని చెప్పేసి మొట్టమొదటి నుంచి కూడా మా పార్టీ శ్రేణులు చెప్తున్నాయి, మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మాకే విధమైన సంబంధం లేదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే సిబిఐ దర్యాప్తు చెయ్యండి, సిబిఐ ఎంక్వైరీ అయ్యండి, దానికి మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తామని చెప్పేసి మా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తానున్నారు. అది ఈరోజు సుప్రీంకోర్టులో నిరూపణ అయ్యింది. ఇప్పటికైనా మీరు సిగ్గు తెచ్చుకుని ఈ దీక్షలు చేస్తున్నటువంటి కొంతమంది తప్పుడు దీక్షలు చేస్తూ ప్రజలు రెచ్చగొట్టాలని చూస్తున్నారు. ఇటువంటి మంచి పద్ధతి కాదు. మీకు ప్రజలు మంచి మెజార్టీ ఇచ్చారు, మ్యాండేటరీ ఇచ్చారు. మీరు ప్రజలకు మంచి సర్వీస్ చేయండి, మీరు ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చండి. మీరు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చకుండా ఇటువంటి తప్పుడు రాజకీయాల్ని చేయకుండా ఇప్పటికైనా మానుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా నిజం అనేది బయటకు వస్తుంది. ఖచ్చితంగా అది ఈ రోజు సుప్రీంకోర్టులో జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఆ యొక్క కలియుగ వెంకటేశ్వర స్వామి ఉన్నారు. మరి నిన్నగాక మొన్న ఎంత దుర్మార్గం అంటే జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి ఐదు సంవత్సరాలు మరి శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తే ఈరోజు తిరుపతికి దైవ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారంటే, మీరు డిక్లరేషన్ అడుగుతున్నారంటే అది ఎంతవరకు సమంజసమో మీరే ఆలోచించుకోండి. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తు.